సాక్షిలో పండగ చేసుకున్నారు ఇవాళ ఫుల్ పండగ అనమాట మార్గదర్శి మీద వాస్తవంగా ఏంటంటే డెక్కన్ క్రానికల్లో నిన్న వచ్చింది ఈ వార్త ఆ చూసి కాపీ కొట్టుకొని దాన్ని పుంఖాను పుంఖాలుగా విస్తరించి రాశారు అదే కథనం ఆ కథనం ఏంటంటే చాలా సింపుల్ విషయం ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో కేసు నడుస్తోంది కదా దీనికి సంబంధించి ఏంటి సుప్రీంకోర్టు చెప్పింది తెలంగాణ హైకోర్టుని మీరు మీరు విచారించవచ్చు ఈ కేసు మీద ఉండవల అరుణ్ కుమార్ మార్గదర్శి విషయంలో వేసిన కేసు అయితే దానికి సంబంధించి ఆర్బీఐని కూడా చేయండి అని చెప్పి అప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఆ ప్రకారం పార్టీని చేశారు పార్టీని చేశారు కాబట్టి వాళ్ళు వాళ్ళు విరసన ఇస్తారనమాట వాళ్ళు ఎవిడవెట్ ఇస్తారు ఆర్బీఐ వాళ్ళు ఆర్బీఐ వాళ్ళు ఒక ఎవిడవెట్ ఇచ్చారు అది ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ జరిగింది ఒకే ఒక్కటండే ఇదంతా చదివితే అసలు బుర్ర చెడిపోతుంది ఎవరికైనా కూడా ఏం అర్థం కాదు అసలు పేజీలు పేజీలు చూడండి ఇది ఇది బ్యానర్ స్టోరీ మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం ఆర్బీఐ సెక్షన్ ఫార్టీ ఫైవ్ వేసన ఉల్లంఘించారు అందుకు మార్గదర్శి రామోజీరావును ప్రాసిక్యూట్ చేయాలి నేరం చేశారనేందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి మార్గదర్శి సేకరించిన రెండు వేల ఆరు వందల కోట్లకు పైగా డిపాజిట్లని చట్ట విరుద్ధమే చట్ట ఉల్లంఘనలకు రెండేళ్ల జైలు లేదా రెండు వందల జరిమైనా విధించవచ్చు మార్గదర్శి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్స్ వ్యక్తుల సమూహం పరిధిలోకి వస్తుంది అంత అయిపోయింది ఇంకేముంది ఇక నెక్స్ట్ సెక్షన్ చట్టమే ఇప్పుడు ఈనాడులో రామోజీరావు గారు లేరు చనిపోయారు కాబట్టి ఆయన ఇప్పుడు మరి ఆ ఊర్ధ్వలోకాలకి వెళ్ళి పట్టుకొచ్చి మరీ జైల్లో పెట్టాల్సిందే అన్నట్టుగా రాసాడు మొత్తం ఏంటయ్యా జరిగింది అంటే యాక్చువల్గా ఒకటే డెవలప్మెంట్ ఆర్బీఐ వాళ్ళు వాళ్ళ యొక్క పెట్టిన వేశారు హైకోర్టులో ఇదిగో మా స్టాండ్ ఇది అని ఏమిటి వాళ్ళ స్టాండ్ కొత్త స్టాండ్ ఏమీ లేదండి ఇందులో పదిహేనేళ్ల క్రితం ఏం చెప్పారు అదే స్టాండ్ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏం జరిగిందో అదే కాబట్టి ఇప్పుడు కోర్టుకి ఇచ్చారు అంతే అప్పుడు కూడా అదే స్టాండ్ వాళ్ళది అదేమిటి వాళ్ళ వాదన ఏంటంటే ఆర్బీఐలో ఈ చట్టం ఉన్నది కదా సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది అది హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ కింద రామోజీరావు గారు వ్యాపారం చేస్తారు దాని కింద మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే కంపెనీ ఉంది చిట్ ఫండ్స్ కాదు ఇది వేరే కంపెనీ సో మార్గదర్శి ఫైనాన్షియల్స్ అనే కంపెనీ దాని కింద ఆపరేట్ చేస్తూ డిపాజిట్లను సేకరించింది అయితే డిపాజిట్లని ఏ ఏ సంస్థలు సేకరించకూడదు అని చెప్పినటువంటి వివరణలో సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్లో హెచ్ఎఫ్ కూడా ఉన్నది అనేది వాదన అది మొత్తం కేసు అంతా సో ఆర్బీఐ వాళ్ళు అప్పుడు కూడా ఏంటంటే అవును ఉన్నది అది కూడా ఉన్నది కాబట్టి హెచ్యుఎఫ్ కింద డబ్బులు సేకరించడానికి వీలు లేదు డిపాజిట్లు అందువల్ల మీరు ఆపేసేయండి అని చెప్పి వీళ్ళు ఆపేశారు అది కదా అప్పుడు ఇప్పుడు కూడా అదే ఇచ్చారు కొత్త విషయం ఏమీ లేదు ఇందులో కానీ ఇప్పుడు ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా బ్రహ్మాండం బద్దలైపోయినట్టుగా అర్జెంటుగా ఇక రామోజీరావు జైలులో పెట్టడమే తరువాయి చనిపోయిన తర్వాత కూడా అన్నట్టుగా విచిత్రమైన కథలు రాశారండి ఆ ఎఫిడవిట్ని పట్టుకొని ఎంత కథలు రాశారంటే ఇక్కడ ఇక్కడ ఈ పేజీలో ఇది ఉందా తర్వాత చూడండి మళ్ళీ చూడండి ఫుల్ పేజ్ ఇది మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం అని చెప్పి కింద చూడండి రామోజీ ఆర్థిక నేరగాడే అంత పురువైపోయినట్టు కోర్టులో ఏదో తీర్పు వచ్చినట్టు ఇప్పుడు రామోజీరావుని ఆయన క్రిమేట్ చేసినటువంటి ఆ బూడిదని తీసుకొచ్చి మళ్ళీ మనిషిని ఎట్లా ఏదో విధంగా తయారు చేసి జైల్లో పెట్టాలన్నట్టు ఎంత విచిత్రంగా రాస్తారో చూడండి వీళ్ళు ఇది ఇంతే దానికి కథల కథలుగా రాశారు ఇందులో ఏమీ లేదు విషయం ఇది ఒకటే విషయం విషయం ఏంటంటే ఆర్బీఐ వాళ్ళు తెలంగాణ హైకోర్టుకి ఒక ఎఫిడవిట్ ఇచ్చారు ఆ ఎఫిడవిట్లో గతంలో వాళ్ళు ఏం చెప్పారో అదే చెప్పారు ఏమిటి విషయం అంటే ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది వర్తిస్తుంది మార్గదర్శి ఫైనాన్షియల్స్కి దాని ప్రకారం మార్గదర్శి ఫైనాన్షియల్స్ డిపాజిట్లు సేకరించడానికి వీల్లేదు అయితే విషయం ఏంటంటే డిపాజిట్ల సేకరణ అయిపోయింది ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలోనే నెంబర్ వన్ నెంబర్ టూ సేకరించినటువంటి డబ్బును వెనక్కిచ్చేయండి అని ఆ రోజున ఆర్బీఐ చెప్పింది ఆ ప్రకారం వీళ్ళు అందరికీ డబ్బులు వెనక్కిచ్చారు అది అయిపోయింది ఇప్పుడు రిమైనింగ్ మిగిలి ఉన్న ఇష్యూ ఏమిటి ఓన్లీ టెక్నికల్గా ఆనాడు మార్గదర్శి ఫైనాన్షియర్స్ నిబంధనను ఉల్లంఘించింది ఉల్లంఘించలేదు అంతే ఉల్లంఘించింది అని అనుకుందాం దీని ప్రకారం కానీ అది కోర్టులో ఇంకా వాదనలు జరగాలి ఇంకా చాలా కాలం పడుతుంది అది తర్వాత రామోజీరావు గారు లేరు అందువల్ల ఇప్పుడు కిరణ్ మీద పెట్టాలని చెప్పి ఇలా కోరిక అన్నమాట సో ఇక్కడ రాశారు కూడా ఎక్కడో రామోజీ మరణంతో కిరణ్ ను కర్తగా చేరుస్తూ అనుబంధ పిటిషన్ అని చెప్పి ఆయన ఎవరో ఏదో చేయాలి అనేది సో ఈ మొత్తంగా ఉన్న వ్యవహారం ఏంటంటే దోపిడి దొంగలు బ్యాండీ కూట్స్ బందిపోటు దొంగలు వీళ్ళంతా రాజకీయాల్లోకి వచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా తమలాగానే దొంగల్లాగా చూపించాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి నిదర్శనం ఈ కథనం అండి ఎందుకు ఇంత రాయాలి పిచ్చి పిచ్చిగా ఎందుకంటే మార్గదర్శి అక్రమాలు చేసింది రామోజీరావు ఆర్థిక నేరస్తుడు ప్రాసిక్యూట్ చేయాలి జైల్లో పెట్టాలి రెండు వేల ఆరు వందల కోట్లు వసూలు చేశాడు ఏంటో రెండు వేల ఆరు వందల కోట్లు ఇప్పుడు ఏదో రామోజీరావు గారి దగ్గర లేక ఆయన కంపెనీలో ఉన్నట్టుగా అనమాట ప్రజలు డబ్బేదో పచ్చి అబద్ధాలన్నీ రాసి తమతో పాటు ఈక్వల్ చేయాలని మేము పరమ నిష్ఠ దరిద్రులైనటువంటి అవినీతి పరులం వాళ్ళు కూడా అవినీతి పరులే తద్వారా వీళ్ళ బురదను వీళ్ళు కడుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అనమాట వేరే వాళ్ళకి బురద అంటించడం ద్వారా ఈక్వలైజ్ చేయడానికి చే చేస్తున్న ప్రయత్నం ఇదంతా కూడా అందుకోసం అని చెప్పి ఇంత అడ్డగోలుగా ఒక చిన్న డెవలప్మెంట్ జరిగితే అది కూడా నిన్న టెక్నక్రానిక్ల్లో వస్తే ఆ టెక్నక్రానిక్లో వచ్చిన సింపుల్ కథనాన్ని తీసుకొని వీళ్ళు కథలు కథలుగా అల్లి ఇన్ని డ్రామాలు వేసారో చూడండి అది ఇదే ఇక ఇంకోటి ఉంది చూడండి ఇంకో పేజీ ఉంది ఇన్ని పేజీలో అదే స్టోరీ మార్గదర్శి అక్రమాల పునాదికి ఈనాడు కవచం అట అందుకనేనట ఈనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద విరుచుకుపడింది ఎందుకంటే ఆనాడు వైఎస్ వీటిని బయట వెలిగి తీసుకొచ్చాడు కాబట్టి అట ఆయన చనిపోయిన వ్యక్తి బొమ్మ ఇప్పటికే వేస్తాడు రామోజీరావు గారి బొమ్మ అంటే వీళ్ళు ఎంత నీచాతి నీచమైనటువంటి వ్యక్తులు ఎవరే పార్టీ అనేది పక్కన పెట్టండి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనేవి పార్టీలుగా పక్కన పెట్టేసి వాళ్ళ యొక్క క్రిమినాలిటీ క్రిమినల్ థింకింగ్ ఆ క్రిమినల్ ఎంటర్ప్రైజ్ నడిపేటటువంటి మనస్తత్వం ఆ మాఫియాసో మనస్తత్వం అది ఒక నేరమయమైన మనస్తత్వం వాళ్ళది అది చూసి భయపడాలి ప్రజలు అది ఇప్పుడు ఎవరైనా కూడా అధికారం కోసం పార్టీలు పెట్టుకోవచ్చు ప్రజలు ఓట్లు వేస్తే గెలవచ్చు అధికారం చేపట్టవచ్చు పరిపాలించవచ్చు ఇవాళ చంద్రబాబు నాయుడు ఉంటాడు రేపు ఇంకొకళ్ళు ఉంటారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో తెలియదు మామూలుగా అయితే అది పెద్ద విశేషం కాదు కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అతను వెనక ఉన్నటువంటి అతను ఏ శక్తులకైతే రిప్రజెంట్ చేస్తాడో ఏ ఫోర్సెస్కైతే అవన్నీ కూడా ఈవిల్ ఫోర్సెస్ అని చెప్పడానికి ఈ కథనాలు ఒక ఎగ్జాంపుల్ అన్నమాట ఏ విధంగా వాళ్ళు వాళ్ళు దోపిడీదారులై ఉండి ప్రజల ఆస్తులను దోపిడీ చేసి వేరే వాళ్ళందరినీ దోపిడీదారులు అని చెప్పి చూపించడానికి ప్రయత్నిస్తారు అందుకోసం మరి ఇంత డబ్బు వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి మీడియా సంస్థల్లో పెట్టుకొని వాటిని పూర్తిగా తమ స్వప్రయోజనాల కోసం ఈ విధంగా ఉపయోగించుకుంటారు అది